హాయ్ అండి. పుండు మీద కారం చల్లటం అంటే దీన్నే అంటారండి. ఒక పక్కన వైఎస్ఆర్సీపీ క్యాడర్ కావచ్చు, వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు కావచ్చు, ఇంకా చాలామంది కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అనేది కూడాను మనం ఇంకో వీలుంటే ఈ వీడియోలో చర్చించుకుందాం, లేకపోతే ఇంకొక వీడియోలో సపరేట్గా మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే పుండు మీద కారం చల్లినట్టుగాను, అంటే ఏంటంటే ఎదురుదాడి చేయటము మన రాష్ట్రంలో మీడియాకు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న నాయకులకు కానీ ఇవన్నీ అలవాటు కాబట్టి వాళ్ళు చేసే పనులన్నీ ఎదటి వాళ్లే చేస్తూ ఉంటారు అని చెప్పటానికి మాత్రం ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. ఆ జగన్మోహన్ రెడ్డికి ఇట్లాంటి రాజకీయాలు తెలిస్తే ఇట్లాంటి ఇవాళ పరిస్థితి ఇట్లా ఉండేది కాదు. తను చేసిన పనులే చెప్పుకోలేని మూగవాడిలాగా, మూగరోదనలాగా మిగిలిపోయింది, మూగనోము పట్టినట్టుగా అయిపోయాడు. అప్పుడు శుభ్రంగా ఏవో కొన్ని పత్రికలు వాటికి వీటికి అన్నీ చక్కగా కొంచెం పబ్లిసిటీ మీద కాస్త కనుక ఇది పెట్టినట్టయితే, దృష్టి పెట్టినట్టయితే చాలా బాగుండేది. సరే, అయిపోయింది, ఏదో అయిపోయింది. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డిట విజయసాయి రెడ్డిని దువ్వి విజయసాయి రెడ్డిని తన తన కోవర్ట్ లాగా బీజేపీలోకి పంపిస్తున్నాడని చాలా వాళ్ళు అందరూ కూడాను అనుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అది ఒక గొప్ప స్ట్రాటజీ చేశాట. అసలు బీజేపీ వాళ్ళు ముందు ఆఫర్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలకి ముందు. జగన్మోహన్ రెడ్డి మరి ఎందుకో మరి అటకెక్కి కూర్చున్నాడు, ఎందుకో మరి అంత తెలీదు. అంతే జనాల మీద అంత గుడ్డిగా నమ్మాడు. నేను జనాలకి చేశాను, వాళ్ళు నాకు చేస్తారనుకున్నారు, కానీ జనాలే అతన్ని వెన్నుపోటు పొడుస్తారు అన్న విషయం అతను ఊహించలేకపోయాడు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఇదిగో ఈ జనాలు ఇవి వీళ్ళందరూ కూడాను వీళ్ళు అనుకోవటం కావచ్చు, లేకపోతే అందరూ అనుకోవచ్చు, అది ఎట్లా పక్కన పెడితే కనుక నిజంగా ముఖ్యంగా ఏవైతే ఉన్నాయో ఒక మీడియా, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మాత్రం కోడే కూస్తున్నదనమాట. జగన్మోహన్ రెడ్డి పంపించాడు విజయసాయి రెడ్డిని, అక్కడ కోవర్ట్లుగా ఉండే విజయసాయి రెడ్డి ఎంత విజయసాయి రెడ్డి వాళ్ళ కోసం రాజీనామా చేసిన విజయసాయి రెడ్డికి కొంత ఎథిక్స్ ఉన్నాయి, వెళ్ళిపోయాడు, నోరు మూసుకుని వెళ్ళిపోయాడు. మరి ఎథిక్స్ ఉన్నాయంటే మరి నా ఉద్దేశం ప్రకారం మరి అంతగాను, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టలేదు కనీసం, అందుకని ఎథిక్స్ అంటున్నా. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ జగన్ అట్లాంటి వాడు ఇట్లాంటి వాడు, నేను నా 3 తరాల నుంచి పనిచేశాను కానీ నాకు నన్ను నమ్మలేదు, నాకు అలా చేశాడు, నన్ను అలాంటి ద్రోహం చేశాడు, ఇలాంటి ద్రోహం చేశాడని. జీవితంలో నేను ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో విభేదం అవుతాను అని మాత్రం నేను అనుకోవటం లేదు, ఇంతవరకు విభేదించలేదు, ముందు కూడా భవిష్యత్తులో కూడా విభేదిస్తానని మాత్రం నేను అనుకోవటం లేదు అని ఆయన కరాఖండిగా చెప్పేశాడు.
కానీ ఏంటంటే జగన్ మీద ఇంకా బురద చల్లటానికి, జగన్ మీద లేనిపోని ఆలోచనలు, లేనిపోని అనుమానాలు రావటానికి మాత్రము సెక్షన్ ఆఫ్ మీడియా తగులుకున్నది. జగన్మోహన్ రెడ్డి పంపించాడు, జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి పంపించాడు, అక్కడ ఇంకొక ఫిల్మ్ స్టార్ ఎవరో అక్కడికి వస్తున్నాడు. ఆ రాజీనామా చేసిన విజయసాయి రెడ్డి ప్లేస్లో ఇంకో ఫిలిం స్టార్ వస్తున్నాడు, తెలుగు నాయకుడు అనేది బాగా వినిపిస్తున్నది. కాబట్టి ఏంటంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి ఇదే జరగబోతున్నదని. సరే, అయితే అది నిజమే అయితే కనుక మనం మళ్ళీ ఇంకొక వీడియో చేసుకుందాం. అది ఎట్లా జరిగారు, ఎలా చేశారు, ఎలా జరిగింది, వేరే రాష్ట్రాల గురించి, వేరే రాష్ట్రాల్లో ఎట్లా చేశారు, ఇక్కడ ఎట్లా చేశారు, ఫిల్మ్ స్టార్స్ని అడ్డం పెట్టుకునేది. అయితే మాత్రం ఇప్పుడు మాత్రం జగన్ మీద మాత్రము మొత్తం బురద జల్లేసడం మొదలుపెట్టారు జనం. అంటే ఏంటంటే ఆ మధ్య రాజ్యసభ మెంబర్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీజేపీలోకి వెళ్ళినట్టుగాను వెళ్ళారు. సరే, రేవంత్ రెడ్డి మరి ఎవరు చెప్తే వెళ్ళాడో, అతను సొంతగా వెళ్ళాడో మరి అతన్ని కూడా కోవర్ట్ అంటారు. ఆ బీజేపీ నలుగురు ఎంపీలు వెళ్ళిన వాళ్ళు కూడా కోవర్ట్లనే అంటారు. అట్లాగూ ఇతను కూడా ఏదో తను విజయసాయి రెడ్డిని కోవర్ట్గా చేసి వెళ్ళాడు అని చెప్తే మాత్రం ఎవరు నమ్మేందుకు సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి అట్లాంటి పనులు చేయలేదు, అతనికి అట్లాంటి రాజకీయాలు తెలియని కూడా తెలియని మాట. కాబట్టి ఏంటంటే చూద్దాం ఏం చేస్తాడు విజయసాయి రెడ్డి. నిజంగానే పార పలుగు ఇవన్నీ పట్టుకుని నాగలు దున్నుతూ తలపాగా కట్టుకుని ధోతి కట్టుకుని మనకి ఆ దృశ్యాలు కనిపిస్తాయా? రఘువీరారెడ్డిలాగా కనిపిస్తాడా, లేకపోతే మామూలుగా లేకపోతే గవర్నర్ సూటు బూటు వేసుకుని రాజ్భవన్లో కనిపిస్తాడా అనేది మనకి రాబోయే కాలంలో తెలుస్తుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.